నందమూరి తారక రామారావు గారి తర్వాత పేద ప్రజలకు గొప్పగా సేవలందించిన ఏకైక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
కష్టపడి పనిచేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే తెలుగు రాష్ట్రాల్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్లు అయితేనేమి, ఆయన రిలీజ్ చేసిన స్కాలర్షిప్లు అయితేనేమి, ఆయన సృష్టించిన అంబులెన్స్లు అయితేనేమి, హెల్త్ సెంటర్లు అయితేనేమి, లేకపోతే ఏదో ఒక పథకం ద్వారా మీకు మీ కుటుంబానికి ఉపయోగపడిందా లేదా? చదువుకున్న యువతకి స్కాలర్షిప్లు ఇచ్చారు. పేద ప్రజలు, నేను స్వయంగా ఒప్పుకొని తీరుతాను, నేను కాలేజీలో చదువుకునేటప్పుడు స్కాలర్షిప్లు ఇచ్చిన ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పేద ప్రజలకి దేవుడు అయినా. నేను చదువుకున్నానండి స్కాలర్షిప్ల మీద. హాస్పిటల్కి వెళ్తే ఫ్రీగా చెకప్ చేశారు, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయా అని చెప్పేసి. రోడ్ల మీద యాక్సిడెంట్లు అయ్యి గిలగిల గిలగిల తన్నుకొని చనిపోతుంటే హుటాహుటిన one nought eight ambulance phone కొడితే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ పది నిమిషాల్లో వచ్చేది. ఇవన్నీ ఎవరు చేశారు? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారండి. డ్యాములు కట్టించింది ఎవరండి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అంబులెన్స్లు స్థాపించింది ఎవరు? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. హెల్త్ చెకప్లు, హెల్త్ సెంటర్లు, ఆపరేషన్లకు సంబంధించిన ఇవన్నీ స్థాపించింది ఎవరండి? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. త్రాగునీటి సమస్య తీర్చింది ఎవరండి? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారేనండి. అన్ని సృష్టించి కష్టపడి తను చదివిన చదువుకి న్యాయం చేశారండి. ఆయన కష్టపడి చదివారు. తనకున్న నాలెడ్జ్ని బట్టి, భగవంతుడిచ్చిన ఆశీస్సులు బట్టి ఆయన గొప్పగా పనిచేశారు. నాలాంటి పేద ప్రజలకు నిజంగా ఆయనకి రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఆయన మన మధ్యలో లేకపోవడం బాధాకరం. అలాంటి నాయకుడిని మనం కోల్పోయాం. కొందరు పట్టినటువంటి వారు విమర్శిస్తారు. అలాంటి నాయకుల్ని మళ్ళీ మనం చూడలేము సార్, చూడలేము. ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే ఆయన నిరుపేదలకి స్కాలర్షిప్లు ఇచ్చి చదివిపించారు సార్. ఇలాంటి మహానుభావుడిని మనం స్మరించుకోవాలి, విమర్శించకూడదు, తప్పు. భగవంతుడు పైన చూస్తున్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని దయతో ఏం అనుమాకండి సార్. ఆయన పేద ప్రజలకు చాలా మేలు చేశారు సార్. పేద ప్రజల పార్టీ, పేద ప్రజల కోసం నిజంగా న్యాయం చేశాడు సార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. భగవంతుడు ఇచ్చిన ఆలోచన బట్టి మాట్లాడుతున్నాను నేను. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గొప్పగా సేవలు అందించారు. ఆయన చేసిన సేవలు ఈ రోజు వరకు సజీవంగా కొనసాగుతూనే ఉన్నాయి. అలాంటి గొప్ప నాయకుడిని ఎన్నడూ కూడా విమర్శించకండి. మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం.